Sun Post Prabhatha devotional. Please subscribe. మన పవిత్ర భారతదేశంలో దేవాలయాలకు కొదువు లేదు. అంతేకాదు, అనేకానేకమైన అద్భుత ఆధ్యాత్మిక కేంద్రాలకు, అనేక అందమైన అలాగే అద్భుతమైనటువంటి నిర్మాణ చాతుర్యంతో కూడిన దేవాలయాలకు మన భారతదేశం నెలవుగా వస్తోంది. అంతేకాదు, వాటి వలన భక్తి భావన పెరిగి సామాజికంగా ఐకమత్య భావన కూడా పెరుగుతూ తద్వారా దేశభక్తి కలిగి ముఖ్యంగా ప్రజల మానసికోల్లాసానికి ఉపయోగపడుతూ ఉంటాయి దేవాలయాలు. ఈ భావన వలన అటు వ్యక్తులకు కానీ అంటే ప్రజలకు కానీ, ఇటు దేశానికి కానీ అంటే సమాజానికి కానీ ఆరోగ్యకరమైన అభివృద్ధి కలుగుతుంది. ఇక దేవాలయాల్లో దైవ దర్శనం అయిన అనంతరం తీర్థం, శటగోపం తప్పనిసరిగా తీసుకుంటూ ఉండాలి. తీర్థం మాట సరే, ఈ శఠగోపం అంటే ఏమిటి? ఎందుకు శఠగోపం పెట్టించుకోవాలి? ఆ స్వామివారి సన్నిధానంలో నిలబడి ఆ పండితులు పెడుతున్న శటగోపాన్ని ఎందుకు మనం స్వీకరించాలి అంటే, ఈ శఠగోపాన్ని షడగోప్యము, శఠగోపనం అని కూడా అంటూ ఉంటారు. శఠగోపనం అంటే అత్యంత రహస్యం అని అర్థం. శఠగోపంను వెండి, రాగి, కంచుతో తయారు చేస్తారు. దాని మీద విష్ణుమూర్తి పాదాలుంటాయి. మన కోరికే శటగోప్యము. అది మన నెత్తిన పెట్టగానే ఏదో తెలియని అనుభూతి కలిగి మానసికోల్లాసం కలుగుతుంది. మనసులోని కోరికను ఒక్కసారి స్మరించుకోవాలి. షడగోప్యమును తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశం జరిగి మనలోని అధిక విద్యుత్ బయటికి వెళ్ళిపోతుంది. తద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశం తగ్గుతాయి. షడగోప్యం అంటే అత్యంత గోప్యమైనది అని అర్థం. అది పెట్టే పూజారికి కూడా వినిపించనంతగా మన మనస్సులో ఉన్న కోరికను తలుచుకోవాలన్నమాట. అంటే మీ కోరికే శఠగోపం. మానవుడికి శత్రువులైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే 6 చెడు గుణాల నుంచి దూరంగా ఉంటామని తలుస్తూ తల వంచి మరీ తీసుకోవడం మరో అర్థం. శఠగోపం తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశం జరిగి మనలోని అధిక విద్యుత్ బయటికి వెళ్ళిపోతుంది. తద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశం తగ్గుతాయని పండితులు నిర్వచిస్తూ ఉంటారు. ఏదో కారణం చేతనే మనకు మన పూర్వీకులైనటువంటి పెద్దలంతా ఇటువంటి కొన్ని అద్భుతమైన పద్ధతులను సూచన చేశారు. మనకున్న ప్రతి ఆచార వ్యవహారాల్లో అంతరార్థ పరమార్థం దాగి ఉంటుంది. అదే హిందూ ధర్మం యొక్క గొప్ప లక్షణం.